ఈరోజు భూభారతి అవగాహన సదస్సుకు విచ్చేసిన ఆర్డీఓ చండూరు గారికి, మండల్ స్పెషల్ ఆఫీసర్ ఏడీ గారికి, ప్యాక్స్ చైర్మన్ గారికి, ఎంఆర్ఓ దేవాసింగ్ గారికి, ఇంకా అధికారులకి, రైతులకి అందరికీ నా యొక్క నమస్కారం అండి. ఇందాక ప్రక్రియ ఎలా ఉండాలి అనేది చాలా సూటిగా మీ అందరికీ తెలియజేయడం జరిగింది. నేను రెండు మూడు అంశాలు మీ అందరి దృష్టికి తీసుకువస్తా ఉన్నాను. ఫస్ట్ అయితే మేడం ఒకటి, అంత పెద్ద మండలం, ఇరవై ఇరవై ఐదు రెవెన్యూ విలేజెస్ ఉన్నారు. అంత పెద్ద మండలానికి ఒక ఆర్ఐ కూడా ఉండకపోవడం నిజంగా మేము మా నిర్లక్ష్యం ఒప్పుకుంటున్నాము. కాబట్టి ఈ రోజే తక్షణమే ఒక ఆర్ఐ అయితే వెంటనే మేము పోస్ట్ చేస్తూ ఉన్నాము. దీంతో దీంతో పాటు ప్యాక్స్ చైర్మన్ గారు ఏదో ల్యాండ్ విషయం అడిగారు. అది కూడా మా ఈ సెక్షన్ సూపరింటెండెంట్తో మాట్లాడి ఈరోజే ఆ స్థలం అంటే ఫస్ట్ ఒకసారి విచారణ చేసుకుని అంతా సరి ఉంటే ఈరోజు ఆ స్థలం కూడా కేటాయించిపోతున్నాను. రెండోది, ఇందాక కొంతమంది రైతులు మాట్లాడేటప్పుడు నాకు ఒక మేజర్ ఇష్యూ ఏమనిపించింది అంటే, మీ అందరికీ కావాల్సిందే రికార్డులో కరెక్షన్, రికార్డులో సవరణ. అది నేచర్ ఆఫ్ ల్యాండ్ విషయంలో కావచ్చు. ఇందాక కొంతమంది మాట్లాడేటప్పుడు ధరణి రాకముందు పట్టా ల్యాండ్ ఉండే, మళ్ళీ ధరణి వచ్చినాక అది ప్రభుత్వ భూమి లావణి పట్టాగా మారింది. అదేవిధంగా ధరణి రాకముందు లేదా ఈ ఎల్ఆర్ఎస్పి భూ ప్రక్షాళన కసరత్తు జరిగే ముందు అది వేరే రకాలుగా ఏదో ముప్పై మూడు ఎకరం ఉండే, మళ్ళీ ధరణి వచ్చినాక రెండు ఎకరం అయింది. అప్పుడు సర్వే నెంబర్ వేరే ఉండే, సర్వే నెంబర్ ఇది అయింది. దాదాపు చూస్తే ఒక తొంభై తొంభై ఐదు శాతాలు ఏదైతే ఇబ్బందులు మీ అందరూ ఇబ్బంది ఇబ్బంది చూస్తూ ఉన్నారు, అవి దాదాపు మీ రికార్డ్ సంబంధించినవే. సో ఈ భూభారతి చట్టంలో ఇందాక ఆర్డీఓ గారు చెప్పినట్టు ఈ ప్రభుత్వం మీకు ఒక బంగారం అవకాశం ఇవ్వబోతా ఉంది. సెకండ్ జూన్ నుంచి మనకి రాష్ట్ర వ్యాప్తంగా భూభారతి పోర్టల్ ద్వారా మీరు మీ రెవెన్యూ కరెక్షన్స్ కావచ్చు, రెవెన్యూలో ఉన్న చిన్న చిన్న లోపాలు కావచ్చు, అది సరి చేసుకోవడానికి, సవరణ చేసుకోవడానికి మాకు దరఖాస్తు ఇవ్వచ్చు. మళ్ళీ దాన్ని విచారణ జరుపుకుంటూ సరి చేసే బాధ్యత మా రెవెన్యూ శాఖదే. ఇందులో కొంతమందికి అపోహలు ఉండవచ్చు, గతంలో కూడా దరఖాస్తు ఇచ్చాము ఏమీ కాలేదు. గతంలో నిజంగా చెప్పాలంటే మా దగ్గర వెసులుబాటు, అంతమంది మనుషులు, అంతమంది సిబ్బందులు లేకుండే. విఆర్ఏ వ్యవస్థ తొలగించిన తర్వాత సర్వే కొరత కూడా ఉండే. ఇప్పుడు ఉన్న భూభారతి చట్టం కింద మనం గ్రామ రెవెన్యూ అధికారులని మన రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. త్వరలో వాళ్ళు కూడా ఫీల్డ్కి ప్రతి ఒక్క రెవెన్యూ గ్రామానికి వస్తూ ఉన్నారు. దీంతో పాటు మన సర్వే వ్యవస్థ కూడా మీ ప్రత్యేక అధికారి ఏడీ గారు ఉన్నారు కాబట్టి మీకు విషయం తెలియజేయాల్సిన అవసరం ఉంది. మన జిల్లాలో ఆల్మోస్ట్ ముప్పై మూడు మండలాలు ఉంటే జస్ట్ పదమూడు మంది సర్వేయర్స్ ఉన్నారు.